ఈ పస్కా పశువును లేకపోతే ఈ గొర్రెపిల్లను బలి ఇచ్చిన తర్వాత దానిని కాల్చి తినాలి, అగ్ని చేత కాల్చి తినాలి అని ఖచ్చితంగా స్పష్టమైన ఆజ్ఞను దేవాది దేవుడు ఇస్తున్నాడు ఇజ్రాయేలీలకు. అగ్ని చేతనే కాల్చి తినాలి, కానీ దానిని వండకూడదు అని కూడా రాయబడింది కదా. దానిని 10వ వచనంలో దానిలో ఉడికి ఉడకనిదైనను నీళ్లతో వండబడినదైనను తిననే తినకూడదు. అంటే ఆ గొర్రెపిల్లను వండుకోకూడదు, కూర వండుకోకూడదు, కూర వండకూడదు, కానీ కాల్చి తినాలి, కాల్చి మాత్రమే తినాలి. ఎందుకు దేవుడు ఖచ్చితంగా స్పష్టంగా కాల్చి మాత్రమే తినమంటున్నాడు, ఎందుకు వండుకోకూడదు అంటే ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వండుకునేటప్పుడు సహజంగా మనము కూర వండుకునేటప్పుడు లేకపోతే మటన్ చేసుకునేటప్పుడు మనం ఏం చేస్తాం? ఆ పశువును లేకపోతే దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళతో అదేవిధంగా ఇతర ఇంగ్రీడియంట్స్ కూడా కలుపుకుంటాం కదా. దాంట్లో మసాలాలు అని చెప్పేసి ఆయిల్, ఉప్పు, మిగతావన్నీ వేసుకుంటాం. అన్నిటిని కూడా మిక్స్ చేసుకొని దానిని కూర వండుకునే ప్రయత్నం చేస్తాం. కానీ ఇక్కడ పస్కా పశువు గురించి మాత్రమే రాయబడింది, ప్రభువైన క్రీస్తు వారి శరీరం గురించి మాత్రమే రాయబడింది. అంటే ఆ శరీరము దేనితో కూడా కలపకూడదు, దేనితో కూడా మిక్స్ అవ్వకూడదు. అది కేవలము ఆయన శరీరముగా పవిత్రంగా పరిశుద్ధంగా నిర్దోషమైన గొర్రెపిల్ల. అది దేనిని కూడా కలిపి దానితో తినకూడదు. మొదటిది, దానితో దేనిని కూడా కలపకూడదు. దానిని ఒక విధంగా చెప్పాలంటే మనం ఏం చేస్తున్నాం, కల్తీ చేయకూడదు అని అర్థం. పరిశుద్ధంగా అదే ఆ మాంసము అలాగే ఉండాలి, దానిని అలాగే తినాలి, వేరేది ఏది కూడా కలపకూడదు దానికి.